Hi, hello, welcome to International TV news Channel. ఈ రోజు మనం జనగాం జిల్లా రఘునాథ్పల్లి మండల్ శివాజీ నగర్ అనే గ్రామానికి అయితే మనం రావడం జరిగింది. మనతో నిస్వార్థమైన సేవలు అందిస్తూ తమ గ్రామాన్ని ఉన్నతమైన స్థాయికి అందించడానికి సర్పంచ్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. సార్ పేరు వచ్చేసి కొమరయ్య గారు. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నా మేడం, బాగున్నాం. వారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మా ఊర్లే.
ఓకే సార్, గత 5 సంవత్సరాలుగా మీ గ్రామానికి మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు?
5 సంవత్సరాలలో నా పీరియడ్ ఉన్నంత వరకు నేను నన్ను ఏకగ్రీవ సర్పంచ్ ఎన్నుకోవడం జరిగింది. మా ఊరి ప్రజలకు అనుకోని రీతిలో పనులు జరిగినాయి. పోషమ్మ గుడి కట్టించిన నా సొంతంగా, సీసీ రోడ్లు కంప్లీటెడ్ అయిపోయినాయి. గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఒకటి, శ్మశాన వాటిక, డంపింగ్ యార్డు, మన చెట్లు, మన ఇది చెట్లు పెడతాం సార్, పల్లె ప్రకృతి వనాలు, ఇవన్నీ మన డ్రైనేజీలు కూడా ఒకటి రెండు డ్రైనేజీలు కూడా కట్టించడం జరిగింది. మొత్తం మీదనైతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు అనుకున్న పనులు నా పీరియడ్లే మా ఊర్లే మా గ్రామంలో మొత్తం 100% పనులు పూర్తయినాయి. ఇక మళ్ళీ తదుపరి ఏ గవర్నమెంట్, ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, రూపాయి పని అయితే రాలే మాకు, అంతే తప్ప ఇప్పటి వరకు అయితే 2 సంవత్సరాలు అయింది, ఒక రూపాయి పని వరకు లేదు.
ఒకసారి మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇప్పటి వరకు అయితే మాకు కొద్దిగా డ్రైనేజ్ వ్యవస్థ అనేది కొద్దిగా డ్రైనేజీ కావాల్సి ఉండే, ఆ డ్రైనేజ్ తప్ప ఇక మాకైతే పెద్దగా ఏ వర్క్ లేవు.
ఓకే సార్, రాబోయే స్థానిక ఎన్నికలలో మళ్ళీ నిల్చోవాలని అనుకుంటున్నారా?
100%గా నా ఊరు నా గ్రామ ప్రజలే నన్ను ఏకదాటిగా పట్టుబట్టి నామినేషన్ వేసి ఇంట్లో కూర్చో అని అంటారు. 100% నేను తప్పకుండా గెలుస్తా, ఏదేమైనా సరే పోటీకి నిలబడు ఖాయం.
ఓకే సార్, మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్న మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలా ఎన్ని చెప్పినా తక్కువే. నా గ్రామ శివాజీ, నా గ్రామ ప్రజలకు ఏం చేసినా తక్కువే, ఎన్ని చెప్పినా తక్కువే, ఎన్నిసార్లు మొక్కినా తక్కువే. అదైతే 100%. నన్ను అనుకోని రీతిలో అని అనుకోకుండానే నాకు మాట రాకముందుకే వాళ్ళు ఊరంతా పట్టుబట్టి ఏకగ్రీవం చేసేసారు. అదొక నాకు సంతోషమైన వార్త. వాళ్ళు నాకు ఏకగ్రీవం చేసినందుకు నేను వాళ్ళకు టోటల్ నా డబ్బులు, సొంత డబ్బులు పెట్టైనా పనులు చేసి మాట దక్కించుకున్నా. వాళ్ళు నేను ఏది చేసినా నాకు ఇంత రిమార్కు రాలేదన్న ఇప్పటికీ సంతోషపడ్డారు. అన్ని పనులు చేస్తాను, ఇది కావాలి మాకు, ఇది కావాలి అన్నాగానే అదే పని పూర్తయింది. ఆ భగవంతుని దయ వలన మాకు ఏ టైంలో నిల్చున్నామో అది మంచి మంచి గడియల నన్ను ఎన్నుకున్నారు. మంచి గడియతో సహా మా పనులు పూర్తయినాయి.
ఒకసారి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో లేకపోవడం మీకు ఎలా అనిపిస్తుంది యాజ్ సర్పంచ్?
బీఆర్ఎస్ అధికారం రాకపోవడం మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మేము ఎంతో కష్టపడ్డాము, చాలా బాధపడుతున్నాం ఇప్పుడు. చాలా అంటే చాలా, 100% 100 బాధపడుతున్నాం. మేము ఎమ్మెల్యే గారు గెలిపించుకున్నాం, వాస్తవానికి గెలిపించుకున్నా కానీ మాకు ఫలితం లేకుండా అయింది. చాలా బాధగా ఉంది మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం లేకపోవడం.
ఒకసారి మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఛానల్ ద్వారా?
ఇక అందరికీ మా ఊరు ప్రజలకే నేను ఎన్నిసార్లు చెప్పినా నాకు అది కాదు. అది 100 సార్లు చెప్పుకున్నా వాళ్ళకు 100 సార్లు కృతజ్ఞత చెప్పినా కానీ తక్కువే.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.